ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడుచుండగా ఒక్కసారి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందామా? యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమండి, ఆయన మనల్ని శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. వాక్యంలో ఎంత స్పష్టంగా చూడండి, ఎంత స్పష్టంగా వ్రాసిందో. ఈ లోకపరమైన ప్రేమలు శాశ్వతం కాదండి. ఈ లోకపరమైన ప్రేమలు అశాశ్వతం మాత్రమే. నీ దగ్గర నా దగ్గర ఏదో ఆశించి మాత్రమే ప్రేమను కనుపరుస్తా ఉంటారు ఎదుటివారు. కానీ ఎటువంటిది మన దగ్గర ఆశించకుండా, ఏమి మన దగ్గర ఆశించకుండా కల్మషం లేని ప్రేమ ఎవరి దగ్గర ఉందంటే కేవలం అంటే కేవలము దేవాతి దేవుని దగ్గర మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు నీపై చూపించే ప్రేమకు నువ్వు దాసోహమైపోయి కొన్నాళ్ల వరకు ఆ ప్రేమలో నువ్వు పిచ్చిగా నువ్వు ప్రేమిస్తూ వారు మోసం చేసిన తర్వాత ఏడుస్తూ ఉన్నావేమో. నేస్తమా, ఒక మాట చెప్పనా? వాళ్ళు చూపించే కపట ప్రేమల ద్వారా ఎన్నోసార్లు నువ్వు మోసపోయి కృంగిపోయినా, నిజంగా నన్ను ఎవరు ప్రేమించలేరు, ఎవరు నన్ను ప్రేమించేవారు ఈ లోకంలో ఎవరు లేరని కృంగిపోతూ ఉన్నా, మనుషుల ప్రేమ కోసం నువ్వెంతగా పరితపించి ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమను కూడా నువ్వు మరచిపోయి మనుషుల ప్రేమ కోసం పరితపిస్తున్నావో, ఆ ప్రేమను నువ్వు విడిచిపెట్టు. ఒక్కసారి ఒక్కసారి దేవుని ప్రేమను జ్ఞాపకం చేసుకో. నిన్ను నువ్వు కూడా ఎప్పుడు ప్రేమించుకోలేవు. నిన్ను నువ్వు అసలు నువ్వు ఎప్పుడు కూడా ఆయన చూపించే ప్రేమలో కొంచెం కూడా నువ్వు ఆయనకు తిరిగి చూపించలేనంత ప్రేమ ఆయన నీపై చూపిస్తా ఉన్నారు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన ప్రేమ ఒక్కసారి నువ్వు రుచి చూసినట్లయితే ఇంకెప్పటికీ కూడా ఆయన ప్రేమను నువ్వు మర్చిపోలేవు. ఆయన ప్రేమను విడిచిపెట్టి నువ్వు ఉండలేవు. అంతగా ఆయన ప్రేమ నీకు కనపరుస్తా ఉంటున్నారు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ప్రేమను నువ్వు గుర్తెరుగు. ఆయన ప్రేమ నీతో చెప్తుంది, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆ ప్రేమను మనం కలిగి జీవిద్దాం, దేవునికి ఇష్టంగా బ్రతుకుదాం. ఆయన ప్రేమను పొందుకొని పరలోక రాజ్య వారసులము అవుదాం. Praise Lord. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మన హృదయంలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభా. భూమి మీద నివసిస్తున్న పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండి నడిపించండి తండ్రి. అయా, అందరినీ కూడా ప్రభా, నీ ప్రేమ ఎరిగి, నీ ప్రేమను రుచి చూచి, నీ ప్రేమలో నిలకడగా ఉంటూ శాశ్వతంగానైనా యేసయ్య నీ ప్రేమలో మాత్రమే జీవించే కృప దయచేయండి. పరిశుద్ధాత్మతోనైనా నింపుకొని ప్రభా, పరలోక రాజ్య వారసులుగా అందరమయ్యి ప్రభా, పరలోక రాజ్యాన్ని చేరి ప్రభా, నిన్ను స్తుతించే భాగ్యాన్ని ఇస్తారని నమ్ముచు తోడు నీడగా ఉండి సహాయం చేయమని ఈ చిన్ని ప్రార్థన యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.